ఈరోజు మధురా స్వీట్స్ మూడో బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఎంత గ్రాండ్గా ఉందంటే రియలీ మన పెద్ద గోపికృష్ణ గారు ఎంతో కష్టపడి వాళ్ళ ఫాదర్ నుంచి ఇది ఫోర్త్ జనరేషన్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎంత క్వాలిటీ మీద ధ్యాస పెడతారంటే ప్రతి ఒక్క స్వీట్కి పెద్ద టెస్ట్ అయింది కౌంటర్లో పెట్టరు. అది నేను ఫస్ట్ నుంచి చూస్తూ వస్తున్నాను. మా ఇద్దరు పిల్లలకి కూడా గిఫ్ట్లు అంటే గిఫ్ట్ ప్యాక్ స్వీట్స్ ఏదైతే మీకు కాజు స్వీట్స్ ఇవన్నీ డ్రై డ్రై ఫ్రూట్ స్వీట్స్ వీటన్నిటికీ గిఫ్ట్ ప్యాక్ నెల్లూరు లేదనమాట. నేను చాలా షాపులు తిరిగాను. ఆ టైంలో మధురా స్వీట్స్కి వెళ్తే ఎన్ని గిఫ్ట్ బాక్స్ అంటే అసలు చెప్పుకుంటా పోతే ఇది స్మాల్ ఎగ్జాంపుల్, దీంట్లో పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. వీళ్ళు క్వాలిటీతో ఉన్నారు కాబట్టి ఈరోజు మూడో బ్రాంచ్ ఎంత అద్భుతంగా నెల్లూరులో పెట్టగలరు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరూ కొత్తతనం న్యూ ఏది ఉందో అక్కడ రావడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ స్వీట్స్లో కాజు స్వీట్స్ అయితే కానీ ఇది ఆప్రికాట్ డిలైట్, ఇది వీళ్ళ ఫేమస్ అనమాట, స్పెషల్. అదేవిధంగా మలై ఖాజా, నెల్లూరు మలై ఖాజా అంటే మీకు త్రూఅవుట్ ఇండియాలో ఫేమస్. అటు అటువంటిది సార్ వాళ్ళది మధురా స్వీట్స్ అంటే ఎంతో నమ్మకం. ఎందుకంటే ప్యూర్ గీతో తయారు చేస్తారు ప్రతి ఒక్క క్వాలిటీ, అది టెస్టింగ్ చేసి ఇస్తారు జనాలకి. ఏదన్నా కానీ మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, యానివర్సరీస్, గృహప్రవేశాలు, ఎటువంటి ఏం ఫంక్షన్స్ ఉన్నా కానీ సార్ వాళ్ళ దగ్గర మీకు క్యాటరింగ్ కూడా, స్వీట్స్ క్యాటరింగ్ కూడా ఉంది. మీకు ఆడ మీ మ్యారేజ్ ఫంక్షన్స్ కూడా గ్రాండ్గా మీకు మీకు కావాల్సినట్టు వీళ్ళు సెట్టింగ్ కూడా చేస్తారు. ప్రతి ఒక్కటి స్వీట్స్ క్వాలిటీ కావాలి అంటే ఒక్క మధురా స్వీట్స్కి వచ్చేయాల్సిందే మీరందరూ. నెల్లూరు ప్రజలందరూ కూడా నలభై సంవత్సరాల నుంచి చూస్తూ వస్తున్నారు, కొత్త ఏం కాదు. క్వాలిటీ కావాలంటే ఒక మధురా స్వీట్స్కి రావాల్సిందే ప్రతి ఒక్కరు. నెల్లూరు ప్రజలందరూ సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటున్నారండి. నమస్తే.
సో ఇప్పుడు మనకి మధురా స్వీట్స్ ఏంటంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ డిసెంబర్లో మనం సుబేదార్పేటలో మెయిన్ బ్రాంచ్ అనేది ఓపెన్ చేశామండి. మన సెకండ్ బ్రాంచ్ వచ్చేసి విజయమాల్ సెంటర్ మినీ బైపాస్ రోడ్లో ఉంది. ఇది థర్డ్ బ్రాంచ్ అండి. ఇది క- ఇది వేదాయపాలెం సెంటర్ కరెంట్ ఆఫీస్ ఆపోజిట్గానే వస్తుంది, రాజరాజేశ్వరి గుడి దాటగానే. సో ఇది ఈరోజు ఓపెన్ చేస్తున్నాము. మధ్యాహ్నం ఫోర్ టు టెన్ నుంచి చాట్ ఐటమ్స్ కూడా ఉంటాయండి. పానీపూరి, పావుబాజీ ఐటమ్స్ కానీ అన్నీ ఉంటాయి. కాబట్టి సో ఏ ఏదన్నా కానీ కస్టమర్స్ అందరూ వచ్చి టేస్ట్ చేసి మా విలువైన ఫీడ్బ్యాక్ని అందించాల్సిందిగా కోరుకుంటున్నాము. అది కాకుండా మా దగ్గర dry fruit sweets, gift packings, kaju sweets, main milk items, kalakand items మా దగ్గర బాగా లైక్ చేస్తారండి. అలాగే కేక్స్ కానీ, పేస్ట్రీస్ కానీ, పఫ్స్ కానీ, ఆప్రికాట్ డిలైట్స్, డెజర్ట్స్ కానీ అన్నీ ఉన్నాయండి. Full full range of item, namkeen కూడా with sealed packing and boxes అంతా ఈజీగా యూఎస్కి క్యారీ చేయడానికి కానీ, బయట ఊర్లకు క్యారీ చేయడానికి కానీ ఈజీగా యాక్సెస్ ఉండే విధంగా తయారు చేశాము. దుబాయ్ కానీ ఎక్కడికైనా వెళ్ళేదానికి కానీ. అలాగే మన దగ్గర యూఎస్ ప్యాకింగ్ కానీ అబ్రాడ్ ప్యాకింగ్ కూడా ఉందండి. టెన్ కేజీస్ మీరు ప్యాకేజ్ లాగా ప్యా- తీసేసుకుంటే టెన్ కేజీస్లో మనమే పెట్టేసి ఐటమ్ ఇంత మనీ అని తీసుకొని పంపించేస్తాం. డైరెక్ట్గా డిహెచ్ఎల్లో వెళ్ళిపోతుంది, ఫెడెక్స్లో, ఏ ఇబ్బంది లేకుండా. ఎలా పంపిస్తామంటే ఆ ట్రావెల్లో కానీ వాళ్ళు తీసుకెళ్ళాక ఇంకొక పది రోజులు ఉండేలాగా ఉండే ఐటమ్సే పంపిస్తాము. అలాగే కానీ చెడిపోయే ఐటమ్స్ అనేవి మేమే అవాయిడ్ చేసేస్తాము. ఎందుకంటే జీరా ఐటమ్స్ ఇట్లాంటివంతా కూడా లైఫ్ తక్కువ ఉంటాయి కాబట్టి మెయిన్ ఐటమ్సే పంపిస్తూ ఉంటాము, ఏ ఇబ్బంది లేకుండా అక్కడికి. అలాగే చాలా మంచి ఫీడ్బ్యాక్ యూఎస్లో వాళ్ళు కూడా ఉన్నారు. సో ఒకసారి అందరూ విజిట్ చేసి మమ్మల్ని ఆశీర్వ ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover cancer institute, N H five, Chintareddypalem cross road, Nellore.